హాయ్ ఫ్రెండ్స్, అందరికీ అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరికీ తొలి ఏకాదశి శుభాకాంక్షలు. ఇక్కడ మా అత్తమ్మ పూజించేది ఏంటిది అనుకుంటున్నారా? దుర్గమ్మ అండి. ఇక్కడ తెలంగాణ సైడ్ అయితే ముఖ్యంగా మా కరీంనగర్ సైడ్ అందరికీ ఈ దుర్గమ్మ ఖచ్చితంగా ఇంటింటికి ఉంటుంది. ఇంటింటికి అంటే ప్రతి ఇంటికి కాదులేండి, కొంతమందికి అయితే ఖచ్చితంగా ఉంటుంది. ఈ దుర్గమ్మను తొలి ఏకాదశి నాడు మంచిగా ఇట్లా పూజించి మంచిగా బొట్లు పెట్టి ఆ దేవతకి ఇష్టమైన వంటలన్నీ వండి ఆ దేవత ముందు పలహారంగా పెట్టి ఇలా మంచిగా పూజించి అట్లా తింటామన్నట్టు మేమే. అంటే ఫస్ట్ దేవతకు పెట్టిన తర్వాత మేము తింటాము. అలాగే ఈ దేవతకు ఎరుపు రంగు అంటే చాలా ఇష్టం. అందుకని చెప్పేసి ఎర్ర బొట్లు ఎక్కువ పెడుతుంది మా అత్తమ్మ. రకరకాల బొట్లతో ఇట్లా మంచిగా పూజించాలి. ఫస్ట్ పూజించిన తర్వాత ఇక్కడ మా అత్తమ్మ బొట్లు పెట్టేటి ఏంటి అంటే ఇవి గురుగులు అంటారు వీటిని. ఈ గురుగులను కూడా మంచిగా పూజించి మంచిగా అక్కడ దేవుని దగ్గర పెట్టాలి. దేవతకి గాజులు, మెయిన్గా దుర్గమ్మ అంటే ఆడపిల్ల కాబట్టి ఆడపిల్ల పెట్టుకునే వస్తువులు, ఆడుకునే వస్తువులు ప్రతి ఒక్కటి చిన్న చిన్నవి ఆ దేవతకి కూడా ఉంటాయి అన్నట్టు. దువ్వెన, కోలలు, గాజులు ప్రతి ఒక్కటి ఉంటాయి. అద్దము, కాటుక ప్రతి ఒక్కటి దేవతకి పెట్టాలి, ఖచ్చితంగా పెడతాము. మూడేళ్ళకి ఒక్కసారి, అంటే 3 ఇయర్స్కి ఒక్కసారి ఈ దేవతని మంచిగా మేక కోసి పట్నం వేసి అట్లా కొలుపు కొలుస్తారు అన్నట్టు ఈ దేవతకి. చూడండి చిన్న చిన్న కొలులు ఇట్లా ఫ్రంట్ సైడ్లో ఎట్లా ఉన్నాయి చూడండి. చిన్న అద్దము చిన్నది, దేవతకి చాట, బుట్టిగుళ్ళలాగా, అంటే బుట్టిగుళ్ళు అంటే గంప, అవన్నీ పెడతారు అన్నట్టు. ముందుగా దేవతకి ఇష్టమైన ఫుడ్ ఏంటి అంటే అప్పాలు. బియ్యపు పిండితో చేసిన అప్పాలంటే చాలా ఇష్టం. అవే చేస్తున్నాను నేను ఇక్కడ. బియ్య పిండిలో కొంచెం సాల్ట్ అలాగే వాము వేసి మంచిగా అప్పాలు చేయాలి. తర్వాత తోటకూర వండాలి, ఈ పసుపు అన్నం వండాలి. అవన్నీ చేసి దేవతకి ఇక్కడ ముందు అరటాకులో మంచిగా పెట్టిన చూడండి. చికెన్ కర్రీ చేసినాం, అంటే కోడిపిల్ల కోసినాం అన్నట్టు. అవన్నీ ముందు పెట్టి మంచిగా మొక్కాలి. ఇక్కడ మా పిల్లలు మొక్కుతున్నారు చూడండి ఎంత క్యూట్గా, దేవుడా నాకు మంచి చదువు రావాలి అది ఇది అని అనుకుంటూ ఒర్రుకుంటూ మొక్కుతున్నారు. నాకైతే చాలా క్యూట్గా చాలా బాగా అనిపించింది. మీకు కూడా నచ్చినట్టయితే మా ఛానల్ని లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి మర్చిపోకుండా. Please please please. And దుర్గామాతని మంచిగా మొక్కుకోండి మీరు కూడా, అంతా మంచి జరుగుతుంది.